అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవర పాలెంలో నాలుగు వందల ఎకరాలకు సంబంధించి వంద కోట్ల రూపాయల స్కామ్ కు టీడీపీ నేతలు తెరలేపారని నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆరోపించారు మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుడు మరియు మండలానికి చెందిన ఇద్దరు ముగ్గురు నాయకులతో కలిసి ఓ రెవెన్యూ డివిజన్ స్థాయి అధికారి పాత బలంతోనే ఈ స్కామ్కు స్కెచ్ వేశారని దానికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని ఆయన అన్నారు ఇప్పటికే ఇక్కడ జరుగుతున్న స్కామ్ గురించి కూటమి భాగస్వామి బీజేపీ పార్టీ నాయకుడు అడిగర్ల రాంబాబు అనకాపల్లి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారని ఆయన గుర్తు చేశారు కంపెనీల పేరుతో నాలుగు వందల ఎకరాల భూమికి బినామీ రైతులతో ఆక్రమించుతున్నారని ఏ కంపెనీ ఏర్పాటు చేస్తున్నారో కూడా చెప్పనప్పటికీ అధికారులు హడావుడితో తెలుగుదేశం పార్టీ నాయకులకు సహకరిస్తూ ఈ భారీ స్కామ్ కు తోడ్పాటు అందిస్తున్నారని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యదర్శి రుతల ఎర్రపాత్రుడు మండల పార్టీ అధ్యక్షుడు చిటికెళ్ల రమణ ఎంపీపీ రుతల సర్వేశ్వరరావు మాజీ ఎంపీపీ రుతల సత్యనారాయణ వాసు భద్రాచలం బొడ్డు గోవిందు రాజారావుతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు దానికి ఉద్దేశం ఏంటంటే రాచపల్లి రెవెన్యూలో ఉన్న సర్వే నెంబర్ ఏడు ముప్పై ఏడులో సంబంధించి మరి ఆర్టీఐటీలో కొన్ని వివరాలు కావాలని చెప్పి వారిని పాడడం జరిగింది అయితే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ రోజు పాలు మండలంలో ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రాధ్వర్యంలో రాచపల్లి రెవెన్యూ ఏడు ముప్పై ఏడు సంబంధించి సుమారుగా నాలుగు వందల ఎకరాల దోపిడీకి స్కెచ్ వేసిన సంగతి మీ ద్వారా తెలియచడం జరుగుతుంది అంటే సుమారుగా వంద కోట్ల రూపాయల దోపిడీకి ఈ మండలంలో ఉన్న ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు స్కెచ్ వేశారని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఆ నాలుగు వందల ఎకరాల్లో మరి నియోజక స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకు ఎనిమిది వందల ఎకరాలు అలాగే నియోజకవర్గ స్థాయికి సంబంధించిన రెవెన్యూ అధికారికి ఎనిమిది వందల ఎకరాలు ఈ మండలానికి సంబంధించిన ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎనిమిది వందల ఎకరాలు దోచుకుంటారనేది అనేది త్వరలో వివరంగా పూర్తి స్థాయిలో మీ అందరు కూడా తెలియపరస్తాయని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాచపల్లికి సంబంధించిన రెవెన్యూలో సుమారుగా పదిహేను వందల ఎకరాలు భూమి ఉంది ఈ మందిలో ఇప్పుడే ఇందులోనే ఇప్పటికే పరిశ్రమలు వస్తాయని చెప్పి మరి గౌరవ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది ఆ పరిశ్రమలు వస్తాయని చెప్పి సుమారుగా నాలుగు వందల ఎకరాల్లో సాగుదారులు కూడా గుర్తించారు ఇప్పటికే కూడా పర్టికులర్స్ అడిగారు అవిగా అవి కూడా ఇప్పుడే మనం తీసుకోవడం జరిగింది అంటే పరిశ్రమలు వస్తాయంటున్నారు కానీ మరి ఏ పరిశ్రమ చెప్పలేదు ఏదో కూడా పరిశ్రమలు వస్తే మాకు మంచిది ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది ఈ ప్రాంతంలో ఉన్న ప్రతిదీ కూడా మంచి కార్యక్రమం ఎంప్లాయ్మెంట్ ఉంటుంది కనుక రావడం మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ భూములకు సంబంధించి ఏదైతే నాలుగు వందల ఎకరాలు సాగుదారులను గుర్తించారో ఆ సాగుదారు గుర్తించిన దానిపై మరి ఒక్క విషయం చెప్పాలి ఈ భూములకు సంబంధించి స్థానికంగా ఈ రోజు అధికార పార్టీలో ఉన్న బీజేపీకి సంబంధించిన ఒక లీడర్ మండల మాసరపాలెం మండలికి సంబంధించిన లీడరు మన కలెక్టర్ గారికి మాట చెప్పారు ఏమన్నారంటే ఈ ఏడు ముప్పై ఏడులో పూర్వం నుండి అనుభవిస్తున్న వాళ్ళ తాలూకా పేర్లు కనబట్టలేదు కొత్తగా పేర్లు వచ్చాయని చెప్పి కలెక్టర్ గారికి స్పందన పెట్టడం కాకుండా నేరుగా డైరెక్ట్ గా ఆయన చెప్పడం జరిగింది ఒక్కసారి వీడియో చూద్దాం ఎవరంటే మాట్లాడింది అంటే స్వయాన ఒక అధికార పార్టీలో ఉన్న బీజేపీ లీడరే ఈ మండలిలో సరివేర్లు వీఆర్వలు కుమ్మక్క ఇక్కడ ఎవరైతే పూర్వం నుంచి ఉన్నారో వాళ్ళు వాళ్ళు లేకుండా కొత్త పేర్లు యాడ్ చేసినానికి స్వయంగా ఆయన కూడా చెప్తున్నారు అంటే ఏ విధంగా దోపిడీ అంటే మేము చెప్తే అది ఆరోపించినట్టు వైఎస్ఆర్ పార్టీ ఆరోపిస్తుందని చెప్పి మరి పార్టీ అధికార పార్టీలో ఉన్న లీడరే బీజేపీ లీడర్ ఆరోపిస్తున్నారంటే ఎంత దోపిడీ జరిగిందో ఈ నాలుగు వందల ఎకరాల్లో ఒక్కసారి మీ అందరూ గుర్తించాలి అందుకనే మరి ఎవరు ఎంఆర్ఓ గారిని అడిగం ఎవరైనా కూడా ఇప్పుడు ఇచ్చారు దాంతో పాటు ఇంకా చాలా అడుగు అవన్నీ కూడా ఆర్టీకలో మరి వాళ్ళ దగ్గర తీసుకోవడం జరిగింది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఈ ఏదైతే నాలుగు వందల ఎకరాలు ఉందో ఈ నాలుగు వందల ఎకరాలు కూడా ఒక సచివాలయ సర్వే చేయించారు అది యాక్చువల్ గా మండల సర్వేలు ఉన్నారు డీడీలు ఉన్నారు ఆర్ఏలు ఉన్నారు వాళ్ళందరూ సంరక్షణ చేయాలి కేవలం ఆయన ద్వారా చేసి మరి ఇదైతే పెద్ద దోపిడీ చేస్తున్న సంగతి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది అంటే దీన్ని బట్టి ఏంటంటే ఈ జాబితా తెలియజేయడం వాళ్ళు ఎవరూ లేరు ఈయన ఒక్కడే ఈ సర్వే ద్వారా జరిగింది అందుకనే ఇప్పుడు చెప్పినట్టుగా ఏదైతే బీజేపీ లీడర్ గారు చెప్పారో ఈ నాలుగు వందల ఎకరాల్లో దోపిడీ జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది కనుక దీన్ని ఈ నాలుగు వందల ఎకరాల్లో పెద్ద దోపిడీ జరిగిందిగా మేము పరిగణిస్తున్నాం దీంతో పాటు ముఖ్యంగా చెప్పాలంటే ఇది కాకుండా ఇంకోటి ఉంది రెవెన్యూ ఫారెస్ట్ శాఖల మధ్య నిర్వహించిన సుమారు ఒక ఐదు వందల ఎకరాల భూమి ఉంది అక్కడ ఈ నాలుగు వందల ఎకరాలు కాకుండా ఏదైతే బీజేపీ లీడర్ చెప్పాడో అది కాకుండా ఇంకొక ఐదు వందల ఎకరాలు ఉంది అందులో కూడా సుమారుగా ఉంటే ఒక వంద ఎకరాల్లో రైతులు ఉండుంటారు సాగులో మిగతా నాలుగు వందల ఎకరాల్లో కూడా ఎవరు స్వాగులు లేరు ఆ భూమిలో నూట పదిహేను మంది సాగులో ఉన్నట్లుగా మరి గౌరవ హైకోర్టు గారిని కూడా మరి ఆచరించడం జరిగింది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఆ ఏదైతే నాలుగు వందల ఎకరాల్లో ఐదు వందల ఎకరాలు ఉన్నారో ఆ రెవెన్యూలకు సంబంధించిన వాళ్ళు కాకుండా మరి వేరొక పంచాయతీలకు సంబంధించిన బినామీ రైతుల పేర్ల మీద కూడా హైకోర్టులో మరి మీ అందరూ కూడా నూట పదిహేను మంది మరి మీ అందరూ కూడా స్వాగతం ఉన్నట్టుగా వేయడం జరిగింది అయితే ఇదంతా కూడా అక్కడున్న స్థానిక మరి తెలుగుదేశం పార్టీ నాకు సహకారంతో ఇదంతా చేశారు అయితే ఇది కూడా సేమ్ ఇదే ఈ ఐదు వందల ఎకరాలు కూడా ఒక సచివాలయ సర్వే ద్వారానే ఇదంతా కూడా జరిగిందని చెప్పి మేము అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే ఈ ఐదు వందల ఎకరాల్లో వంద సుమారుగా ఉన్నారో రైతులు అది